పచ్చ బంగారం వన్నె కోల్పోతోంది. ధర పలక్క రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పెట్టిన పెట్టుబడులు సైతం రాక వెలవెల్లాడుతున్నారు. జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని నేతలు ఇచ్చిన హామీలు నీటి మూటలు కావడంతో సమస్యల సుడిగుండంలో చిక్కి విలవిలలాడుతున్నారు. ఈ ఏడాది సీజన్ ప్రారంభమై 2 నెలలు గడుస్తున్నా ధరలు పెరగకపోవడంతో పసుపు రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. ప్రభుత్వం తక్షణమే కల్పించుకొని పసుపుకు మద్దతు ధర ప్రకటించాలని రైతులు కోరుతున్నారు.
దేశంలోనే అత్యధికంగా పసుపు సాగయ్యే జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా ఒకటి. జిల్లాలో 35,000 ఎకరాలు, జగిత్యాల, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో 25,000 ఎకరాల విస్తీర్ణంలో పసుపు సాగవుతోంది. బాల్కొండ నియోజకవర్గాల్లోని ఆర్మూర్, మక్లూర్, నందిపేట, బాల్కొండ, కమ్మర్పల్లి, మోర్తాడ్, వేల్పూరు మండలాల్లో అధిక విస్తీర్ణంలో పసుపు పండిస్తున్నారు. ఇందులోనూ అధికంగా ఆర్మూర్, సేలం, BASR పసుపు రకాలను జిల్లాల్లో సాగు చేస్తున్నారు.
పసుపు 4,000 నుంచి 5,000 లోపే ఉంది. ఒక వారం రోజుల నుంచి 4,000 నుంచి 5,000 రూపాయలు వస్తుంది క్వింటాల్కు. ఇంతకుముందు రేటు బాగానే ఉంటుండే, ఇప్పుడు మరీ తగ్గింది. ఒక 4 ఎకరాలు వేసేటోళ్ళము 3 ఎకరాలు వేస్తున్నాం ఇప్పుడు. ఇంత దారుణంగా తయారైంది రేటు. కొద్దిగా గవర్నమెంట్ పట్టించుకొని పెట్టుబడి ఇంచుమించు 90 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి. వచ్చేది 60 నుంచి 70 వేల రూపాయలు వస్తున్నది. ఇప్పుడు దిగుబడి తగ్గింది, రేట్లు కూడా బాగా తగ్గినాయి. అది గవర్నమెంట్ కొద్దిగా పట్టించుకొని మాకు మద్దతు ధర పెంచాలని చెప్పేసి కోరుచున్నాం.
ఎకరం పసుపు సాగు చేయాలంటే పెట్టుబడి వ్యయం 1.5 లక్షల రూపాయల వరకు అవుతోంది. దుక్కి దున్నేందుకు 4,000, పశువుల పేడకు 45,000, మట్టికి 20,000 రూపాయల వరకు ఖర్చవుతుంది. విత్తనానికి 15 నుంచి 20,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తోంది. యూరియా, పొటాష్ వంటి మందులకు 5,000 రూపాయలు, పసుపు విత్తేందుకు 4,000, తవ్వే కూలీలకు 12,000, ఉడకబెట్టే యంత్రానికి 5,000, డ్రమ్ముల అద్దె 2,500 అవుతోంది. మార్కెట్కు తరలించేందుకు రవాణా ఖర్చులు అంతా కలిపి కనిష్టంగా 1,20,000 అవుతోంది. తెగుళ్లు సోకితే అదనంగా పురుగు మందులకు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఎకరానికి 25 నుంచి 30 క్వింటాళ్ల మధ్య దిగుబడి ఉంటుంది. ప్రస్తుత మార్కెట్ ధర 4 నుంచి 5,000 మధ్య ఉంది. 8,000 నుంచి 10,000 ఉంటే గిట్టుబాటు అవుతుంది. లేకుంటే తీవ్ర నష్టం తప్పదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
పసుపు వండించిన రైతుకు కండ్లకు నీళ్ళచ్చే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే కనీసం మొన్నటిదాకా ఒక 6,000 ధర వలికిన పసుపు ఈ రోజు 4,000 నుండి 5,000 ధర మాత్రమే వలుకుతుంది. ఎప్పుడో 2009-10 సంవత్సరంలో అత్యధిక ధర 16,000 క్వింటాలు అమ్ముడు పోయిన పసుపు మరి ఈ రోజు చూస్తే చాలా దీనావస్థకు గురైపోతున్నది. ఒక ఎకరానికి 1 లక్ష రూపాయల పెట్టుబడి పెట్టి పసుపు రైతు సాగు చేస్తున్నాడు. కనీసం సరాసరి 20 క్వింటాల దిగుబడి వస్తున్నది. అంటే ఒక్క క్వింటాలకు పసుపు ఉత్పత్తికి 5,000 రూపాయల ఖర్చు అవుతున్నది. కూలీ రేట్లేమో ప్రతి సంవత్సరం పెరిగిపోతున్నాయి. ఎరువుల రేట్ ఆకాశాన్ని అంటుతున్నాయి. ధరలు దిగే పరిస్థితి మాత్రం కనిపిస్తలేదు. కానీ పసుపు మాత్రం ఒకటే సంవత్సరం పెరిగింది, అప్పటి నుంచి దిగుకుంటా దిగుకుంటా వస్తుంది. రైతుకు గిట్టుబాటు కాదు కదా, కనీసం పసుపు సాగు చేసిన రైతుకు మీదికెళ్లి అప్పుల పాలే అవుతున్నాడు. కాబట్టి కనీసం 12,000 రూపాయల క్వింటాలకు మద్దతు ధర ప్రకటిస్తే తప్ప రైతు వ్యవసాయం చేసే పరిస్థితిలో లేడు ఈ రోజు.
మార్కెట్లలో దళారుల మాయాజాలంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కమిషన్ ఏజెంట్లు, ఖరీదుదారులు ఒక్కటై ధరలు పెంచకుండా రైతులను నిలువునా ముంచుతున్నారు. నిజామాబాద్ మార్కెట్లో కొనుగోలు ప్రారంభమై 2 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు 1,26,000 క్వింటాళ్ల పసుపు కొనుగోలు చేశారు. క్వింటాల్కు గరిష్టంగా 7,200 కాగా కనిష్టంగా 4,000 రూపాయల వరకు పలికింది. ధరలు ఇలాగే ఉంటే పసుపు పంట సాగు చేయడం కష్టమని, ఏటా అప్పులు చేయాల్సి వస్తోందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
6 ఎకరాల పసుపు పంట సాగు చేయాలంటే ఎంత లేదన్నా అని 4 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. 6 ఎకరాల పసుపు తీసుకొస్తే 4 లక్షల రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని ఈ పసుపుని కొనాలంటే గిట్టుబాటు ధరని పెట్టి కొనుగోలు పాత్రం ఏర్పాటు చేస్తే రైతులకు ఏమైనా కొంత గిట్టుబాటు ధర ఉంటది. కానీ 3,000 4,000 2,000 రూపాయలు అనుకుంటా కొనుక్కుంటా పోతే రైతు చేసే పరిస్థితులు లేకుండా అయిపోతుంది. దళారులందరూ ఒకటైపోయి కొనకుండా అయిపోతున్నారు. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తేనే మాకు బాగుంటది.
గత సంవత్సరం కంటే పెట్టుబడి దిగుబడి చాలా అంటే చాలా తగ్గింది. 2 సంవత్సరాల కిందట ఉన్న గిట్టుబడి ఈ క్వింటాల్ నా ధర 4,000 ధర 2007-8 ఆ టైంలో చూసినాం. 2009లో 13,000 14,000 రూపాయలు అమ్ముకున్నాం. ఆ టైంలో 3,000కు ఒక పెండలారి ఉండే, ఈ టైంలో 22,000 రూపాయలకు ఒక పెండలారి అయిపోయింది. అప్పుడు 50 రూపాయలకు పసుపు ఎక్కారు, ఇలా 250 రూపాయలకు ఎక్కుతారు. అప్పుడు 50 రూపాయలతో కడాయితో ఉడకబెట్టినాం, ఇప్పుడు ఇలా 150 రూపాయలు చెప్పి ఉడకబెడుతున్నాం. ఒక డ్రమ్ము పాలే చేయడానికి 50 రూపాయలు తీసుకుంటారు. ఒక డ్రమ్ము ఖర్చు వెనుక 800 నుంచి 900 అవుతుంది. ఇలా నేను తీసుకొచ్చిన డ్రమ్ముల హిసాబ్ తీసుకొచ్చుకుంటే 22 డ్రమ్ములకు 60,000 రూపాయలు వస్తున్నాయి. అంటే దాదాపు 2,600 నుంచి 2,500 పడుతుంది. 800 వంగ మిగిలిన 1,800 పెట్టుబడి నా ఎకరానికి లెక్క చేసుకుంటే పెట్టుబడి మీదికెళ్ళి 15,000 రూపాయల పెట్టుబడి మీదికెళ్ళి పడుతుంది. గవర్నమెంట్ ఇచ్చే 10,000 కాకుండా అదనంగా ఇంకా 5,000 భారం పడుతున్నది. దేశంలోనే నిజామాబాద్ జిల్లా పసుపు పండించాడు అనుకుంటే గత ఒక 10 సంవత్సరాల తర్వాత చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో పసుపు పండుతుండేనని చరిత్ర రాసుకోవాల్సిన టైం వచ్చేటట్టు కనిపిస్తుంది.
గతేడాది కొనుగోలు చేసిన సరుకు వ్యాపారుల వద్ద ఉన్నందువల్ల అధిక ధర పెట్టేందుకు వ్యాపారులు మొగ్గు చూపడం లేదు. మార్కెట్లో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో రైతులు సరుకు అమ్ముకుంటే కమిషన్, దడ్వాయి ఛార్జీలు ఉండవని అధికారులు చెబుతున్నారు.
మార్చి ఏప్రిల్లో మనకు పీక్ సీజన్ కాబట్టి అప్పుడు ఎక్కువ ఎరవల్సి వస్తున్నాయి. రైతు సోదరులు కూడా ఎండబెట్టి తీసుకొస్తున్నారు. ఇప్పుడు కొంచెం బాగానే ఎండలు. ఇప్పుడు డైరెక్ట్ పర్చేస్ సెంటర్ అని నిజామాబాద్ మార్కెట్లలో ఉంది. మీరు దానికి డైరెక్ట్గా తీసుకొని వచ్చినట్టయితే దానికి కమిషన్, ఎటువంటి కమిషన్ కట్ కాదు. వితౌట్ కమిషన్ తోటి మేమే డిపి సెంటర్లో మేమే దగ్గరుండి అమ్మిస్తాము. కాబట్టి రైతు సోదరులు ఇంత తీసుకొని వస్తే మీకు సపోజ్ 1,00,000 రూపాయలకు 2% తీసుకుంటారు. 1 కమిషన్ 2% కమిషన్ ఇక్కడ కట్ కాకుండా మీకు కమిషనరేట్ బాధ్యత ఏదుందో అది మేము అధికారం తీసుకొని మీ సరుకుకు మేము అమ్మి పెట్టాము. కాబట్టి రైతులు డైరెక్ట్ డిపి సెంటర్ తీసుకొని వచ్చి మీరు కమిషన్ లేకుండా మంచి లాభాలు పొందగలరని కోరుచున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి పసుపు పంటకు 10,000 మద్దతు ధర ప్రకటించాలని రైతులు కోరుతున్నారు. దీనితో పాటు దశాబ్దాల కల అయిన పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటున్నారు.